నిన్న నుండి Chiluka Praveen మీద brs వాళ్ళు ట్రోలింగ్ చేస్తాను. మొన్నటిదాకానేమో కాంగ్రెస్ వాళ్ళు ట్రోలింగ్ చేసిండ్రు, ఇప్పుడేమో brs వాళ్ళు ట్రోలింగ్ చేస్తున్నారు. సరే, మీ అందరికీ స్పెషల్ thanks. ఎందుకంటే ఏదో విధంగా ప్రజలలో నా మాటను కావచ్చు, నన్ను కావచ్చు ప్రచారానికి పెడుతున్నందుకు brs ట్రోలర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా స్పెషల్ thanks. ఎందుకంటే ఏదో విధంగా నా మాట అయితే మీ మధ్యలో కావచ్చు, ఈ తెలంగాణ ప్రజల మధ్యలో కావచ్చు, నానబెట్టే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇక ఇన్ని రోజులు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసేది, వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద brs వాళ్ళు డబ్బులు ఇస్తే కాంగ్రెస్ వాళ్ళను విమర్శించేటోడు Chiluka Praveen అని ఇన్నాళ్ళు అధికార పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, అధికార పార్టీని ఇష్టపడే వ్యక్తులు కావచ్చు నన్ను విమర్శించేవాళ్ళు. ఇక ఇప్పుడు కొత్తగా ఏమంటారంటే brs వాళ్ళు కాంగ్రెస్ డబ్బులు ఇస్తే brs మీద Chiluka Praveen విమర్శలు చేస్తున్నాడు అనేది ఇప్పుడు కొత్తగా మళ్ళీ బీఆర్ఎస్ని ఇష్టపడే వాళ్ళు కావచ్చు, లేకపోతే brs కార్యకర్తలు కావచ్చు, లేకపోతే brs సోషల్ మీడియా వారియర్స్ అనబడే కొంతమంది చెంచాలు కావచ్చు, నా మీద విమర్శలు గుప్పించే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటి అంటున్నా, వాడిని విమర్శిస్తే వీడు పైసలు ఇస్తారంటాడు, వీడు విమర్శిస్తే వాడు పైసలు ఇస్తారంటాను కదా. అంటే ఒకవేళ మీరు సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు మీకు పైసలు ఇస్తానా, మీ పార్టీలు మీకు పైసలు ఇచ్చి పోస్టులు పెట్టమంటానులా, మీకు పైసలు ఇచ్చి మిమ్మలను కేసీఆర్ గురించో ktr గురించో గొప్పగా రాయమని చెప్తానులా, లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తలకు కావచ్చు, కాంగ్రెస్ సోషల్ మీడియా వ్యక్తులకు కావచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీ డబ్బులు ఇచ్చి మీ పార్టీలకు పోస్టులు పెట్టండి, నాలుగు ముక్కలు రాసి పెట్టండి అని మీకేమన్నా డబ్బులు ఇస్తున్నారా? నా సెల్ఫ్ రెస్పెక్ట్కు దెబ్బ తగిలింది, నా సెల్ఫ్ రెస్పెక్ట్ని కించపరిచిండ్రు. కాబట్టే నేను ఖచ్చితంగా బీఆర్ఎస్ని విమర్శిస్తా, కాంగ్రెస్ని విమర్శిస్తా, బీజేపీని కూడా విమర్శిస్తా. దేనికి భయపడాలి? brs వాళ్ళు డబ్బులు ఇస్తే ఇన్ని రోజులు కాంగ్రెస్ వాళ్ళ మీదనా, కాంగ్రెస్ వాళ్ళు డబ్బులు ఇస్తే brs వాళ్ళ మీదనా? ఇక ఇదే పని ఉన్నది మాకు. ప్రాంతీయ పార్టీ ఆగమైపోతుందేమో brs పార్టీ, ఓ ప్రాంతంలో ఒక లీడర్ ఉన్నాడు కదా, కనీసం ఆ పార్టీని బతికించుకుంటే తెలంగాణ బలంగా ఉంటుంది కదా అని మేము అనుకుంటే, లేదు లేదు, బీఆర్ఎస్లో ktr బతికితే చాలు, హరీష్ రావు బతికితే చాలు, లేకపోతే సంతోష్ రావు బతికితే చాలు, వీళ్ళు బతికితే తెలంగాణ బతికినట్టు, వీళ్ళకేమన్నా అయితే తెలంగాణకు ఏమన్నా అయినట్టు, వీళ్ళు సంతోషంగా ఉంటే తెలంగాణ సంతోషంగా ఉన్నట్టు, వీళ్ళు సంతోషంగా లేకపోతే తెలంగాణ సంతోషంగా లేనట్టు, ఇలాంటి ఆలోచనలతోటి ఉన్నారు వాళ్ళు. కాబట్టి మనకు విలువని ఇవ్వని చోట నిలబడే కంటే మనం పోరాటం చేసి, మనం ఫైట్ చేసి మన హక్కులను మన వాటాను సాధించుకోవడమే ఉత్తమం. ఆ ఆలోచనతోటే నేను brs మీద తిరగబడ్డ తప్పించి brs Chiluka ప్రవీణ్కి పిలిచి టికెట్ ఇవ్వలేదని ఇవన్నీ ఒట్టి ఒట్టి మాటలు. నేను మళ్ళోసారి చెప్తున్నా, brs వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఎవ్వరికి రూపాయి ఎవ్వరికి ఒట్టి పుణ్యానికి ఇయ్యరు. ఎందుకంటే వాళ్ళకేం చెట్లకు పైసలు కాస్తలేవు, వాళ్ళు తెంపి మనకు ఇచ్చడానికి అవి చెట్లకు కాసేది కాదు. కేవలం ఎవరైతే మాట్లాడగలరో, ఎవరైతే గట్టిగా ఫైటింగ్ చేయగలరో వాళ్ళ గొంతును వాడుకొని వీళ్ళు అధికారంలో కూర్చోవాలని చూస్తారు తప్పించి ఎవరికి కూడా వాళ్ళు రూపాయి ఇవ్వరు. అది Chiluka Praveen కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇవ్వరు. కాకపోతే వాళ్ళంటూ కొంతమంది ఎంప్లాయీస్ని ఏర్పరచుకుంటారు ఖచ్చితంగా. అది ktr బ్యాచ్ కావచ్చు, revanth reddy గారి బ్యాచ్ కావచ్చు, కొంత వాళ్ళ మాట మాత్రమే విని వాళ్ళ లైన్లో నడిచే వాళ్ళను మాత్రం ఎప్పటికప్పుడు వాళ్ళు కొన్ని డబ్బులు ఇచ్చి పెంచి పోషించుకుంటారు. అది వాస్తవం. అంతేగాని స్వతంత్ర భావజాలాలు ఉన్న Chiluka Praveen లాంటి వాళ్ళను వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఇచ్చి నువ్వు వాళ్ళ మీద మాట్లాడు, వీళ్ళ మీద మాట్లాడని చెప్పే ప్రయత్నం చేయరు. ఎందుకంటే సొంతంగా వాళ్ళకి ఆలోచనలు ఉంటాయి, సొంతంగా వాళ్ళు ఆలోచించగలరు, సొంతంగా వాళ్ళు ఫైట్ చేయగలరు అనే ఆలోచన ఉన్న ఏ వ్యక్తిని కూడా వాళ్ళు ఎంకరేజ్ చేయరు. వాళ్ళ పేర్లను కూడా వాళ్ళు ప్రస్తావించే సాహసం కూడా చేయరు. కాబట్టి ఇక ఏమంటారు, కాంగ్రెస్ డబ్బులు ఇచ్చిందట, కాంగ్రెస్ డబ్బులు ఇస్తే brs మీద ఆ విమర్శలు గుప్పిస్తున్నారట. ఇక మీరు ఇట్లనే పెట్టండి చర్చకు, ఎందుకంటే ఇట్లనైనా జనాల మధ్య ఉంటాయి కదా నేను. కాబట్టి మీ అందరికీ స్పెషల్ thanks చెప్తున్నా.